Hello viewers, welcome to my channel. Bharatiya cinema చరిత్రలో 1000 కోట్ల గ్రాస్ మార్కును అధిగమించడం అనేది ఇప్పుడు ప్రతి పాన్ ఇండియా మేకర్స్కు మొదటి టార్గెట్. ఇక టాలీవుడ్ సినిమాలకు ఇది సాధ్యమవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. కొన్నేళ్ల క్రితం వరకు బాలీవుడ్ సినిమాలే బాక్సాఫీస్ను ఏలాయి. ఇక బాహుబలి నుంచి సౌత్ సినిమాలు ఆ టార్గెట్ను అందుకునే దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇక బాహుబలి 2 అనంతరం RRR, KGF 2 వంటి సినిమాలు ఈ మార్కును అధిగమించడమే కాదు, కొత్త రికార్డులను కూడా సృష్టించాయి. అయితే ఇప్పుడు ఆ రికార్డులను కొత్త దశకు తీసుకెళ్లిన చిత్రం పుష్ప 2 the rule అనే చెప్పాలి. Allu Arjun, Rashmika Mandanna ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా కేవలం 6 రోజుల్లోనే 1000 కోట్ల గ్రాస్ మార్కును చేరి అత్యంత వేగంగా ఈ ఘనత సాధించిన ఇండియన్ ఫిల్మ్గా నిలిచింది. పుష్ప 2 the rule సునామీని ఇండియన్ బాక్సాఫీస్తో పాటు అంతర్జాతీయ బాక్సాఫీస్ కూడా ఎదుర్కొంటోంది. కేవలం 6 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల గ్రాస్ను రాబట్టి ఇండియన్ సినిమాల్లోనే అత్యంత వేగంగా ఈ క్లబ్లో చేరిన చిత్రంగా ఈ మూవీ రికార్డు సృష్టించింది. ఇక Sukumar దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం Allu Arjun కెరీర్లోనే అతిపెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక పాత రికార్డులను సైతం తుడిచిపెట్టింది. అంతకుముందు ఈ ఘనత బాహుబలి 2 సినిమాకు దక్కింది. బాహుబలి 2 సినిమా 10 రోజుల్లో 1000 కోట్ల మార్కును దాటింది. ఆ తర్వాత RRR, KGF 2 సినిమాలు ఈ ఘనతను 16 రోజుల్లో అందుకున్నాయి. కాగా Sharukh khan నటించిన జవాన్ సినిమా 18 రోజుల్లో 1000 కోట్ల గ్రాస్ మార్కును చేరింది. ఆ తర్వాత పఠాన్ సినిమా 27 రోజుల్లో ఈ ఘనత సాధించి అదే ఏడాది బాలీవుడ్ను రిప్రజెంట్ చేసింది. కానీ పుష్ప 2 ఈ లెక్కలంటి అన్నింటినీ కొత్త ఎత్తుకు చేర్చింది. పుష్ప 2 కోసం ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ రికార్డులను బ్రేక్ చేసే స్థాయిలో ఉంది. ఇక Sukumar తన డైరెక్షన్తో ఈ సినిమాను పాన్ ఇండియా హిట్గా మార్చాడు. ముఖ్యంగా మాస్ మరియు క్లాస్ ప్రేక్షకులకు సమానంగా ఆకట్టుకుంటూ బాక్సాఫీస్ దగ్గర సునామీ సృష్టిస్తోంది. ఈ సినిమాలో Allu Arjun నటన, మ్యూజిక్, యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ప్రత్యేకంగా ఈ చిత్రానికి పుష్ప 1 క్రేజ్ అనేది ఎంతగానో హెల్ప్ అయింది. దీంతో హిందీలో బాక్సాఫీస్ లెక్కలు జెట్ స్పేస్లో దూసుకుపోతున్నాయి. ఇకపై 1000 కోట్ల క్లబ్లో చేరే సినిమాల సంఖ్య పెరుగుతుండడం చూస్తుంటే టాలీవుడ్ సినీ పరిశ్రమ ప్రపంచ స్థాయిలో ఎదుగుతున్నట్లు స్పష్టమవుతుంది. పుష్ప 2 సాధించిన రికార్డు ఇతర దర్శకులకు, నటులకు స్ఫూర్తిగా నిలుస్తుంది. Allu Arjun, Rashmika Mandanna ఈ సినిమా ద్వారా తమ కెరీర్లో మరో బిగ్గెస్ట్ రికార్డు అందుకున్నారు. ఇక మొత్తానికి పుష్ప 2 తన శక్తిని ప్రపంచానికి చాటింది. 1000 కోట్ల క్లబ్ను అత్యంత వేగంగా చేరిన ఈ చిత్రం ఇండియన్ సినిమాకు గర్వకారణంగా నిలిచింది. మరి టోటల్గా ఈ నెంబర్ ఇంకా ఎంతవరకు వెళ్తుందో చూడాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.